అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Jubilee Hills MLA Maganti గోపీనాథ్కు ఎందుకు ఇలా జరిగింది? ఆరోగ్యం క్షీణించడానికి అసలు కారణాలేంటి? ఆల్ ఆఫ్ the sudden గా ఈ పరిస్థితులు ఏంటి? రాజకీయ వివాదాలే కొంగదీశాయా, లేకపోతే వ్యక్తిగతంగా ఏవైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? అసలు గులాబీ పార్టీ నేతలు అసలు చెప్తుంది ఏంటి? ఆయనకి ఏం జరిగింది? ఈ విషయాలు ప్రస్తుతం తెలంగాణలో చర్చనీయాంశంగా మారిపోయాయి. కారణాలేంటి అని ఆరా తీస్తే బాబా ఫసీయుద్దీన్, బోరబండ కాంగ్రెస్ కార్పొరేటర్, GHMC మాజీ డిప్యూటీ మేయర్. ఇప్పుడు ఈ పేరే తెలంగాణ రాజకీయాల్లో చాలా చర్చ లేపుతోంది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం BRS MLA మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం క్షీణించడానికి ఫసీయుద్దీనే కారణమన్న వివాదాలు పొలిటికల్ సర్కిల్లో చాలా హాట్ టాపిక్గా మారిపోయాయి. ఇక అసలు వీళ్ళిద్దరి మధ్య వివాదం ఏంటి? ఒకప్పుడు కారు పార్టీలో పనిచేసిన ఫసీయుద్దీన్కు మాగంటికి గొడవ ఎక్కడ మొదలైంది? ఆ గొడవలకి మాగంటి కుంగిపోవడం ఏంటి? ఇప్పుడు ఇవే అంశాలపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మొన్నటికి మొన్న బోరబండలో ఓ దారుణం జరిగింది. బీఆర్ఎస్ కు చెందిన మైనారిటీ నేత సర్దార్ ఆత్మహత్య చేసుకున్నారు. కారణం బాబా ఫసీయుద్దీనే అంటూ ఆరోపించారు కుటుంబ సభ్యులు. ఆయన వేధింపులు తట్టుకోలేకే అఘాయిత్యానికి పాల్పడ్డారంటూ పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. ఇక బీఆర్ఎస్ నేతలు కూడా ఇదే చెప్తూ వస్తున్నారు. సర్దార్ ఇంటిని కూల్చేందుకు ఫసీయుద్దీన్ ప్రయత్నించాడని, అందుకే మనస్తాపానికి గురై సర్దార్ ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సర్దార్ మరణానికి మాగంటి గోపీనాథ్కి లింక్ ఏంటి అంటారా? ఎస్, సర్దార్ మాగంటి గోపీనాథ్ అనుచరుడు, నిత్యం ఆయన వెంటే ఉండేవాడు. మాగంటి కుటుంబంలో ఓ సభ్యుడైపోయాడు కూడా. అలాంటి సర్దార్ మరణం మాగంటి గోపీనాథ్ని కుంగదీసిందని చెప్తున్నారు కారు పార్టీ నేతలు. ఇక సర్దార్ను తలుచుకుంటూ కొన్ని రోజుల పాటు మాగంటి భోజనం కూడా చేయలేదంటున్నారు. అంతేకాదు, మాగంటికి ఫసీయుద్దీన్కి గతంలో ఉన్న వివాదాల కారణంగానే సర్దార్ని ఫసీయుద్దీన్ టార్గెట్ చేసినట్లుగా బీఆర్ఎస్ అయితే చెప్తుంది. మాగంటిని మానసికంగా దెబ్బతీసేందుకు ఫసీయుద్దీన్ సర్దార్ని వేధింపులకు గురిచేశాడంటూ పలువురు నేతలు కూడా ఆరోపిస్తున్నారు. అండ్ ఫసీయుద్దీన్ అరాచకాలు ప్రభుత్వానికి కనపడట్లేదా అని నిలదీస్తున్నారు కూడా. మొన్న సర్దార్ ఫ్యామిలీని పరామర్శించిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సైతం ఇదే ప్రశ్న లేవలెత్తారు. మొత్తంగా ఫసీయుద్దీనే అంతా చేశారంటోంది గులాబీ పార్టీ. పగ కుట్రలతో రగిలిపోతున్న వ్యక్తి వల్ల కారు పార్టీ నేతలు కుంగిపోతున్నారని ఆరోపిస్తుంది. ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే తమ ప్రభుత్వం వచ్చాక రియాక్షన్ మరింత సాలిడ్ గా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. చూడాలి మరి ఏం జరగబోతోంది అని.